సోరియాసిస్కి సైడ్ ఎఫెక్ట్స్ లేని చికిత్స. సోరియాసిస్ను ఇలా సహజంగా నయం చేసుకోండి. ఆయుర్వేదంతో సోరియాసిస్కి శాశ్వత పరిష్కారం. నమస్కారం. శరీరం అంతా ఎర్రగా మారుతుంది, చర్మంపై మచ్చలు ఏర్పడతాయి, పైగా చర్మం పొలుసుల్లా రాలుతూ ఉంటుంది. దురద మరియు మంట తీవ్రంగా బాధిస్తుంటాయి. ఇవన్నీ సోరియాసిస్ యొక్క లక్షణాలు. ఇది అంటువ్యాధి కానప్పటికీ సోరియాసిస్తో బాధపడే వారిని ముట్టుకోవడానికి కూడా చాలామంది ఇష్టపడరు. పైగా అంటరాని వారిలా దూరం పెడుతూ ఉంటారు. దీనివల్ల బాధితులు మానసికంగా కూడా కృంగిపోతూ ఉంటారు. పైగా వారిలో ఆత్మవిశ్వాసం కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఈ సమస్యకి ఇతర వైద్య విధానాల్లోని చికిత్సతో కలిగే దుష్ప్రభావాల వల్ల చాలామంది రకరకాల సమస్యలతో ఇబ్బంది పడటం బాధాకరం. మరి ఈ వ్యాధిని ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సహజంగా తగ్గించుకునే మార్గాలే లేవా అని అడిగితే ఖచ్చితంగా ఉన్నాయి. అవి ఏమిటి అనేది తెలియజేయాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. అసలు సోరియాసిస్ అంటే ఏమిటి? సోరియాసిస్ అనేది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్. అంటే మన రోగనిరోధక శక్తి మన చర్మ కణాలపై దాడి చేయడం వల్ల ఇది సంభవిస్తుంది. సాధారణంగా మన చర్మ కణాల జీవిత చక్రం పది నుండి ముప్పై రోజుల వరకు ఉంటుంది. కానీ సోరియాసిస్ సమయంలో ఈ జీవిత చక్రం మూడు నుండి నాలుగు రోజులు ఉంటుంది. చర్మ కణాలు వేగంగా పెరుగుతుంటాయి. స్కిన్ రీప్లేస్మెంట్ యొక్క ఈ ప్రక్రియ వేగవంతమైన చర్మ కణాల నిర్మాణానికి దారితీస్తుంది. ఫలితంగా చర్మంపై ఫలకాలు ఏర్పడతాయి. అలాగే చర్మం మీద దురద, ఎర్రటి పొరలు రావడంతో పాటు వెండి లాంటి తెల్లటి పొలుసులు కూడా ఏర్పడతాయి. ఎటువంటి దుష్ప్రభావాలు లేకుండా సోరియాసిస్ను ఆయుర్వేదం చక్కగా నయం చేస్తుంది. ఆయుర్వేదంలో సోరియాసిస్ను సిద్మకుష్ఠంగా పిలువబడుతుంది. ఆయుర్వేదం ప్రకారం మన శరీరంలో వాత, పిత్త మరియు కఫ అనే మూడు దోషాలు ఉంటాయి. ఈ మూడు దోషాలలో అసమతుల్యత ఏర్పడడం వల్లనే మనం రోగాల బారిన పడుతూ ఉంటాము. అలాగే సోరియాసిస్ కూడా ప్రధానంగా వాత మరియు కఫ దోషాలలో ఏర్పడే అసమతుల్యతనే కారణం. ఆయుర్వేదం అందించే పంచకర్మ చికిత్సలతో సోరియాసిస్ నుండి సహజంగా విముక్తి పొందవచ్చు. ఎందుకంటే ఈ చికిత్సలో ఉపయోగించే పదార్థాలన్నీ సహజంగా ప్రకృతి ద్వారా లభించినవే. పైగా వీటి వల్ల ఎటువంటి దుష్ప్రభావాలు కూడా కలగవు. ఈ ఆయుర్వేద చికిత్సలు సోరియాసిస్ను ఏ విధంగా తగ్గిస్తాయి అనే సందేహం మీకు ఇప్పటికే వచ్చి ఉండవచ్చు. అవి ఏ విధంగా తగ్గిస్తాయి అనేది ఇప్పుడు నేను వివరిస్తాను. సోరియాసిస్ను నయం చేయడానికి ఆయుర్వేదం అందించే అత్యంత ప్రభావవంతమైన చికిత్సలలో అభ్యంగం కూడా ఒకటి. అభ్యంగ అంటే మర్దన అని అర్థం. ఈ చికిత్సలో భాగంగా ఔషధ గుణాలను కలిగిన ఆముదం, నువ్వులు మరియు మహానారాయణం వంటి గోరువెచ్చని నూనెలతో శరీరాన్ని మర్దన చేస్తాము. ఇందాక మనం చెప్పుకున్నట్లు సోరియాసిస్కు కారణమయ్యే వాత మరియు కఫదోషాలను అభ్యంగ సమతుల్యం చేస్తుంది. అలాగే రక్త ప్రసరణను కూడా పెంచుతుంది. చర్మంలో పేరుకుపోయిన విష పదార్థాలను డీటాక్స్ చేస్తుంది. ఒత్తిడి మరియు ఆందోళన సోరియాసిస్ను సమస్యను మరింత రేకెత్తిస్తాయి. కానీ ఈ చికిత్సతో దాన్ని కూడా దూరం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది విశ్రాంతిని ప్రోత్సహించి ఒత్తిడిని దూరం చేస్తుంది. దీనివల్ల మీ మానసిక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. అంతేకాకుండా ఈ చికిత్సలో ఉపయోగించే ఔషధ నూనెలు యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు మాయిశ్చరైజింగ్ లక్షణాలను కలిగి ఉంటాయి. ఫలితంగా మీ స్కిన్ ఇరిటేషన్ నుండి కూడా ఉపశమనాన్ని అందిస్తాయి. సోరియాసిస్ను నయం చేయడానికి ఆయుర్వేదం అందించే రెండవ అద్భుతమైన చికిత్స స్నేహపానం. ఈ చికిత్సలో వందల కొద్ది ఔషధ గుణాలను కలిగి ఉన్న స్వచ్ఛమైన ఆవు నెయ్యిని ఉపయోగిస్తారు. ఈ చికిత్స శరీరంలోని విష పదార్థాలను తొలగించడానికి అద్భుతంగా సహాయపడుతుంది. అలాగే సోరియాసిస్కు కారణమయ్యే అంతర్లీన అసమతుల్యతలను అంటే అండర్లయింగ్ ఇంబ్యాలెన్సెస్లను నయం చేస్తుంది. ఈ చికిత్సలో ఉపయోగించే నెయ్యి శరీరంలోని లోతైన కణజాలాలలోకి చొచ్చుకొని పోయి వాటికి పోషణ అందిస్తుంది. ఇలా కణజాలాలలోకి లోతుగా చొచ్చుకొని పోయి పోషణ అందించడం వల్ల Psoriasis సమయంలో ఉండే మంట మరియు దురదను తగ్గిస్తుంది. అలాగే చర్మం పొలుసులుగా రాలడాన్ని ఆపుతుంది. అంతేకాకుండా శరీరంలోని విష పదార్థాలను తొలగించడం వల్ల శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది. సోరియాసిస్ను నయం చేయడానికి ఆయుర్వేదం అందించే మూడవ అద్భుతమైన చికిత్స ఏలక్కిడి. మలయాళంలో ఏలా అంటే ఆకులు అని అర్థం, కిడి అంటే పోట్లి అని అర్థం. ఈ చికిత్సలో ఔషధ గుణాలు కలిగిన మూలికలను ఒక గుడ్డలో కట్టి దానితో చికిత్స చేయడం జరుగుతుంది. ఈ చికిత్స పెరిఫెరల్ బ్లడ్ డ్రైనేజ్ను మెరుగుపరుస్తుంది. అలాగే మీ శరీరంలోని ప్రసరణ మార్గాలను శుభ్రపరుస్తుంది మరియు చర్మం దాని సాధారణ కార్యకలాపాలను నిర్వహించేలా చేయడానికి చెమట ద్వారా టాక్సిన్స్ని తొలగించేస్తుంది. ఇలా టాక్సిన్స్ తొలగించడం ద్వారా Psoriasis నుండి ఉపశమనం కలిగిస్తుంది. అదేవిధంగా ఈ చికిత్సలో ఉపయోగించే వేప, పసుపు మరియు కలబంద వంటి మూలికలు యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు హీలింగ్ ప్రాపర్టీస్ను కలిగి ఉంటాయి. ఇవి Psoriasis సమయంలో ఉండే మంటను తగ్గించేస్తాయి. ఇవే కాకుండా సోరియాసిస్కు శాశ్వత విముక్తి అందించడానికి ఆయుర్వేదంలో మరింత ప్రభావవంతమైన చికిత్సలున్నాయి. అవి కూడా తెలియాలి అని అనుకుంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. సోరియాసిస్ను నయం చేయడానికి ఆయుర్వేదం అందించే నాలుగవ అద్భుతమైన చికిత్స తక్రధార. తక్రధార చికిత్సలో నిరంతరాయంగా ఔషధ మజ్జిగ నుదుటిపై పోస్తారు. ఇది నాడీ వ్యవస్థను శాంతపరచడానికి మరియు ఒత్తిడిని తగ్గించడానికి సహాయపడుతుంది. ఈ ఒత్తిడిని దూరం చేయడం వల్ల Psoriasis యొక్క వ్యాప్తి కూడా తగ్గుతుంది. అలాగే ఈ చికిత్స Psoriasis సమయంలో ఉండే మంటను దూరం చేస్తుంది. ఎందుకంటే మజ్జిగలోని శీతలీకరణ లక్షణాలు మంటకు కారణమయ్యే పిత్తదోషాన్ని సమతుల్యం చేస్తాయి. ముఖ్యంగా చర్మం మరియు శరీరంలో సామరస్యాన్ని ప్రోత్సహించి ఎరుపు మరియు దురదను తగ్గిస్తుంది. సోరియాసిస్ను నయం చేయడానికి ఆయుర్వేదం అందించే ఐదవ చికిత్స పిజిచిల్. పిజిచిల్ చికిత్సలో భాగంగా కొన్ని నిమిషాల పాటు Psoriasis బాధితుడి శరీరంపై నిరంతరం ఔషధ నూనెలను పోయడం జరుగుతుంది. ఈ చికిత్స శరీరాన్ని డీటాక్సిఫికేషన్ చేయడం ద్వారా రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరుస్తుంది. రోగనిరోధక శక్తి మెరుగుపరచడం వల్ల వ్యాధులతో పోరాడే సామర్థ్యం పెరుగుతుంది. ఈ విధంగా పిజిచిల్ చికిత్స సోరియాసిస్ను నయం చేస్తుంది. Psoriasis నుండి విముక్తి చేయడానికి ఆయుర్వేదం అందించే ఆరవ చికిత్స శిరోవస్తి. ఈ చికిత్సలో ఔషధ నూనెలను తలపై నిర్దిష్ట సమయం వరకు ఉంచి ఆ తర్వాత మర్దన చేయడం జరుగుతుంది. ఇలా తలపై నిర్దిష్ట సమయం వరకు ఉంచడం వల్ల నూనె చర్మంలోకి లోతుగా చొచ్చుకుపోతుంది. అలాగే కణజాలాలను పోషించడం ద్వారా మంటను తగ్గిస్తుంది. అంతేకాకుండా ఈ చికిత్స శరీరంలో ఏర్పడిన అసమతుల్యతను కూడా సమతుల్యం చేస్తుంది. ఈ విధంగా సోరియాసిస్ను దూరం చేస్తుంది. ఈ చికిత్స యొక్క రెగ్యులర్ సెషన్లు చర్మాన్ని శాంతపరచడమే కాకుండా విశ్రాంతిని కూడా ప్రోత్సహిస్తాయి. ఈ ఆరు ప్రయోజనకరమైన చికిత్సలు మీ Psoriasis సమస్యను సమర్థవంతంగా దూరం చేస్తాయి. ఇలాంటి అద్భుతమైన చికిత్సలు ఎక్కడ పొందాలి అని చింతించకండి. ఎందుకంటే ఇటువంటి అద్భుతమైన చికిత్సలను పొందడానికి Vardhan Ayurveda మీకు ఒక ఉత్తమ ఎంపిక. ఎందుకంటే మేము రెండు దశాబ్దాలకు పైగా ఏడు లక్షల మందికి ఆయుర్వేద చికిత్సలను అందిస్తూ మెరుగైన ఫలితాన్ని పొందుతున్నాము. అంతేకాకుండా దుష్ప్రభావాలకు మరియు సర్జరీలకు అవకాశమే లేకుండా సహజమైన ఆయుర్వేద చికిత్స అందించడం మా ప్రాముఖ్యత. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వర్ధన్ ఆయుర్వేదాకి వచ్చి మీ Psoriasis సమస్యను శాశ్వతంగా దూరం చేసుకోండి మరియు మీ పూర్తి జీవితాన్ని ఆనందంగా మరియు అందంగా జీవించండి. మీరు మా మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. కావాలనుకుంటే మా వద్ద ఇదివరకే చికిత్స తీసుకొని సోరియాసిస్ను దూరం చేసుకున్న పేషెంట్ వీడియోను స్వయాన మీరే చూడండి. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఆయుర్వేద జ్ఞానాన్ని మరింత పొందటానికి మా Vardhan Ayurveda యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.